ఏంటి?
Suhasini good morning. నీకోసం ఇడ్లీ తెచ్చా. అబ్బాయికి నీకు ఇడ్లీ, సరేనా? చట్నీ తింటుంది లేపా. అన్నం పోయిన పెట్టావా?
అన్నం ఉడికింది, కూరగాయలు కట్ చేసా.
ఇగో నూనె లేదన్నా, నూనె పెట్టి తెచ్చా, కర్నూలు ఆయిల్.
సరే బాబు.
జాగ్రత్త కాడు నూనె నూట ఎనభై రూపాయలు అంట కేజీ.
మనం విజయవాడలో ఉన్నప్పుడు టీ మార్ట్లో తెచ్చిన ఆయిల్ ప్యాకెట్
అదే అదే చెబుతున్నా.
ఇవాళ అయిపోయింది.
బుడిగా దోయ్ గుడ్ మార్నింగ్లు, ఫోన్ చేస్తున్నాలు. ఇడ్లీ తీసుకొచ్చి ఇడ్లీ కూడా పెట్టు.
సరే.
పిల్లడికి ఉగ్గేమో మధ్యాహ్నం పూట పెడదండి పది గంటలప్పుడు, పొద్దున్నే ఇడ్లీ పెట్టు.
సరే బాబు.
తొందరగానే. మరి ఏం కూర?
బంగాళదుంప టమాటా.
బంగాళదుంప టమాటా. సర్లే ఒక అరగ పెట్టు. మోటార్లు మోటార్లు క్యారేజ్ ఉందా?
అవును.
ఉందా? కానీ మరి చూస్తూ ఉంటారు.
అబ్బాయి.
నేను ఎత్తుకొని కాసేపు తిప్పుతూ ఉంటా పనికి పోయేసరికి. దోయ్
సాసా స్కూల్కి వెళ్ళులే, టైం అవుతుంది. ఎంచే పడుకుంటా లే నానా లేలే.
రాజీ పొద్దునేంది వర్షం తీసుకొచ్చావు?
నేనేందో తెచ్చుకొచ్చా.
పనికి వెళ్దాం అనుకుంటే వర్షం పడతా ఉంది.
నువ్వు పనికి వెళ్తున్నావనే వాన వస్తుంది, దీవిస్తుంది.
అట్టంటావా? దీవిస్తుందా? బట్టలు మొత్తం నేను ఆరేసా ఒక రాత్రి ఉతికి అవన్నీ తీసేసేలే.
తీస్తావు కాదు.
తిన్నాడు అయ్యగారు ఇడ్లీ? ఇడ్లీ తిన్నా?
తిన్నాడు, రాగాలు తెస్తున్నాడు.
ఉల్లిగడ్డలు అంట
నిన్న ఐదు కేజీలు ఎత్తా ఉన్నా,
తీసుకో మరి. ఉన్నాయి ఇంట్లో లేవా?
మళ్ళీ ఆయనే వస్తాడు. ఐదు కేజీ ఐదు.
ఐదు కేజీలు అన్నప్పుడు తీసుకుంటూ పోయింది. ఐదు కేజీలు అన్నప్పుడా? సర్లే కానీ వినకుండా పోయినప్పుడు వినకుండా తీసుకొస్తా లేకపోతే.
ఏంటండి? సరేనండి, ఇంకా లాస్ట్ అదే మన కర్రీ అయితే బాగా ఉడికేసింది కదా, కారం వేసేసుకుందాం. కారం వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బావకైతే క్యారేజీకి అన్నం పెడదాం. పొద్దున్నే వర్షం పడుతుంది, ఇంకా బయట వాతావరణం చూపిస్తాను, చూద్దాం మరి. ఇంకా ఈ కర్రీలో చుక్క వాటర్ కూడా పోసే పని లేదండి, ఇంకా ఆయిల్లోనే మొగ్గనిచ్చేసుకొని దించేసుకొని బాగా క్యారేజీకి అన్నం పెట్టేద్దాం. ఇప్పుడిప్పుడే సన్న చల్లు అయితే పడతా ఉంది. బావ అయితే అటు పిల్లల్ని నడిపిస్తూ ఉన్నాడు.
రాజీ అయింది భోజనం? మేస్త్రి ఇప్పుడే ఫోన్ చేశాడు, వర్షం పడుతుంది నాని కూలోళ్ళు ఈరోజు రాలేదు, ఒక్క పూట ఆగు అని చెబుతున్నాడు రాజీ. ఈ పల్లెటూరులో అంతే, ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండదు, అందుకే బయట పనులు ఒప్పుకునేది. తిన్నాను కూడా.
నువ్వు తిన్నదంట.
ఏ గారు అయినా కొంచెం మెత్తకున్నారు,
ఏ ఒళ్ళు వేడిగా ఉంది,
తల కూడా కొంచెం వేడిగా ఉంది, పోయి చూపించుకున్నా డాక్టర్ గారు పోయి. చలో
కళ్ళు పడుతున్నాయిరా. సర్రా పోయి
ఇడ్లీ తినలా?
తిన్నాడు,
ఉగ్గు పెట్టు కదా.
పెడతా మధ్యాహ్నం.